ఇంకా ఇప్పడానికి ఏం లేదు, షర్ట్ ఇప్పటి ఇంకా.
You did something darling. నేను మీకు తెలీదు, ఎవరన్నా చనిపోయినా ఏడవను, ఎందుకంటే వెళ్ళి కాసేపు చూసుకుని చావు కామన్ కదా అనుకుని వచ్చేస్తూ ఉంటా జనరల్గా. It's okay, sorry darling, ఎందుకంటే ఇది ఉండిపోయింది లోపల, ఇదంతా నా stress. Thank you darling, love you darling. ఇంకంతకు మించి చెప్పలేను. అలాగే ఈ సినిమాకి మాలవిక, నిధి, రిధి ఒక్కళ్ళు కాదు, ప్రభాస్ సీనన్న, నెక్స్ట్ అట్లా ప్రతి ఒక్కళ్ళు చాలా ఎంత ఎఫర్ట్ పెట్టారు. Thank you so much. మీరు ఎదురుగుండా ఉంటే నా వల్ల కాదు.